భగవద్గీత శ్లోకాలు ప్రారంభించుకునే ముందు గీతా ధ్యానం చేద్దాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ అష్టాదశాధ్యాయినీ అంబా త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. ఓం తల్లి భగవతి సంసారనాశిని అష్టాదశాధ్యాయిని అద్వైతామృత వర్షిణి సాక్షాత్తు భగవంతుడైన నారాయణమూర్తిచే అర్జునుని కొరకు బోధింపబడిన జనని సనాతన మహర్షి శ్రీ వేదవ్యాసమునిచే రచింపబడి మహాభారతము మధ్య శోభించే భారతి భగవద్గీతామాత అమ్మ, నిన్ను పదే పదే ధ్యానిస్తున్నాను. భగవద్గీత అర్జున విషాదయోగం ధృతరాష్ట్ర ఉవాచ మొదటి శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇదే శ్లోకము ఇంకొక విధంగా పాడతాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, యుద్ధం చేయాలని మా వాళ్ళు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరారు కదా, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? సంజయ ఉవాచ రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. మహారాజా, వ్యూహంగా ఏర్పడిన పాండవ సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూశాడు. వెంటనే ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళాడు. తన పలుకులు వినిపించాడు. మూడవ శ్లోకం.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఆచార్య, పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించినది ద్రుపదుని కొడుకైన దృష్టద్యుమ్నుడు, నీ శిష్యుడు, బుద్ధిమంతుడు. నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధీ యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. పాండవ సైన్యంలో భీమార్జునులతో సమానులైన శూరులున్నారు. గొప్ప ధనస్సులు ధరించి ఉన్నారు. సాత్యకి, విరాటరాజు, మహారథుడైన ద్రుపదుడు, ఇంకా ఎవరున్నారంటే దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. దృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, పురుషశ్రేష్ఠుడైన శైబ్యుడు, వాళ్లతో పాటు ఇంకెవరున్నారంటే ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు, ద్రౌపది కొడుకులు, వీళ్ళందరూ మహారథులే.